కదా, రైట్. ఎట్లుందన్న Guntur Kaaram movie?
Mahesh Babu కోసం అయితే చూడాలన్న. మహేష్ బాబు కోసం త్రివిక్రమ్ గారి డైలాగులు కొంచెం తగ్గినట్టు అనిపించింది, సెంటిమెంట్ కూడా కొంచెం తగ్గింది. ఒక పాత్రల పరంగా బాగానే ఉన్నాయి కానీ జగపతి బాబు గారిది, సునీల్ గారిది ఎక్కువ వాడుకోలే. రమ్యకృష్ణ గారిది తక్కువ వాడినా కానీ వాడినంత వరకు తల్లి మదర్ సెంటిమెంట్ కాబట్టి ఎవరైనా కానీ బాగా చూపించాలనుకుంటారు, చూపించారు మదర్ వరకు. శ్రీలీలతో డ్యాన్సు చాలా పర్లేదు అనిపించింది. బాబు కూడా బయటనే కాదు, స్టేజ్ మీదనే కాదు, సినిమాలో కూడా ఒప్పేసుకున్నాడు. ఏంట్రా ఇది ఇట్లా వస్తుంది, దీంతో మ్యాచ్ చేయాలంటే మాతో కాదురా అని స్టేజ్ మీద ఒకసారి అన్నాడు ఇంటర్వ్యూలో, వెళ్ళి ఈవెంట్లో. అలాగే సినిమాలో కూడా అన్నాడు. పక్కన కామెడీ అంత వెన్నెల కిషోర్తో, వెన్నెల కిషోర్ కామెడీ బాగా అనిపిస్తుంది. కామెడీ కొంచెం పర్వాలేదు గత సినిమాల కంటే. అలాగే మన ఒక్కడు కాదు, ఒక్కడు సినిమాలో ఒక సాంగ్ ఒకటి ఉంది ఇంకా చార్మినార్ మీద ఏదో ఆ పాట గుర్తు చేయడం మంచిగా అనిపించేస్తుంది.
చెప్పవచ్చు కదా, చెప్పవచ్చు కదా.
శ్రీలీల అయితే దానికి కూడా మంచి హ్యాపీగా మంచి చాలా బాగా అనిపించింది డ్యాన్స్ చేయడం.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లుంది శ్రీలీల మహేష్ బాబు?
బాగుంది మేడం, పర్వాలేదు. ఎందుకంటే రీసెంట్గా ఆయన ఏజ్ ఈయన ఏజ్ అంటారా, పెద్ద పెద్దోళ్ళే చేస్తున్నారు అమ్మాయిలతో మంచిగా డాన్స్ చేసుకుంటారు. బాబు మాసు మాసు అంటున్నారు కానీ క్లాస్గా ఈ శ్రీలీల పక్కన ఎంత క్లాస్గా ఉందో అంత చాలా బాగా యాక్టింగ్ చేశాడు, చాలా బాగా అనిపించింది. మన మ్యూజిక్లో కూడా ఒకసారి అనిరుద్ధ్, ఒకసారి తమను, ఒకసారి అనిరుద్ధ్ అని ఆగమనం చేశారు మనని. కానీ తమనే ఉన్నాడు. తమను నాకు బాగా నచ్చిన సాంగ్ అయితే తాతదే. ఇంకోటి డిసప్పాయింట్ అయితే తాత కనపడదు అనుకున్నా, తాత కనపడలేదు. ఎందుకంటే చాలా కృష్ణకాంత్ పార్క్ ఆడ తాత ఆయనతో రెగ్యులర్గా వీడియోలు చేసి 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 మేము ఎక్కడికో వెళ్ళిపోయాను, తాత కనపడతానని ఊహించేసుకొని వెళ్ళిపోయాను. మా పక్కన మొత్తం లేడీస్ అన్న మాకంటే ఎక్కువ వాళ్ళే హ్యాపీగా ఎంజాయ్ చేశారు. నేను అసలు ఊహించలే. వచ్చి డైరెక్ట్ సార్ పేపర్లు చల్లొచ్చు అంటే నేను కాచిగూడలో చూసిన, ఇక్కడ చూడలే, పేపర్లు చల్లొచ్చా అని చేసుకుని పేపర్లు ఇంత కట్ట తీసుకున్నారు, పేపర్లు తీసుకున్నారు లేడీస్. అలాగే అరవచ్చా డ్యాన్స్లు వేస్తా అంటున్నారు, మీ ఇష్టం అమ్మ ఏమైనా చేసుకోండి ఏమన్నారు అని అంటే వాళ్ళు మస్తు ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ తమన్ గారు మ్యూజిక్ కొంచెం పర్వాలేదు, బాగానే అనిపించింది. గత సినిమాల్ని మన ఎవడు దూకుడు కాకుండా దూకుడు ఆదిరింది ఉన్నాయి ఇక మన బాబుతోటి అంత రేంజ్ అయితే కనపడలే. తమ్ముడు తమను I'm sorry, ఖచ్చితంగా ఈసారి నువ్వైతే తగ్గించావనే ఫీలింగ్ కలుగుతా నాకు. ప్రతిసారి నేను ఎవరైనా తిట్టినా కానీ వాళ్ళకేం తెలుసు అంటావు. నేను అప్పటి నుంచి నువ్వు బాలయ్యబాబుతో ప్రతి సినిమాలు కూడా చూసినా కానీ మా తమ్ముడు చాలా బాగా కొట్టిండు అనేవాడిని. ఈసారి కుర్చీ పాట తప్ప మిగతా పెద్దగా ఏమనిపించలే. బీజం పరంగా అయితే కొంతవరకు ఓకే అనిపించింది. ఫస్ట్ హాఫ్ కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది, సెకండ్ హాఫ్లో ఎరగొట్టేశాడు. నెక్స్ట్ ప్రకాష్ రాజ్ గారు భయ్య, ఆయన పాత్ర హైలైట్. మళ్ళీ రావు రమేష్ గారు ఉన్నారు కదా, ఆయనది ఇంకా కొంచెం విలనిజం చూపించుంటే బాగుండేది అనిపించింది. తక్కువ పెట్టారు, ఆయనకి ఇచ్చినంత వరకు బాగా చేశాడు కానీ ఆయన ఎక్కువ చూపించలేదు, ఆయన బాగానే ఉంది. ప్రకాష్ రాజ్ గారు కొడుకు క్యారెక్టర్ ఉంటుంది, అది నార్మల్గా ఉన్నది. కొంచెం పొలిటికల్ డైలాగేలో పడ్డట్టు అనిపించింది, మరి అది ఎవరికి తగులుతుందో తెలియదు. అలాగే పొలిటికల్ పరంగా వాళ్ళు పోయే సన్నివేశాలు చూస్తే జనాల్ని ఎలా మోసం చేస్తారని కొన్ని సన్నివేశాలు చూపించారు. సో చూడాలి కొంతవరకు, ఫ్యాన్స్కి అయితే పండుగనే. నేను అలాగే మీరు ఇంకా దేనితో కంపారిజన్ చేద్దామని చూస్తే నాకు టికెట్లు దొరకలే, వేరే సినిమాలు ఏమి చూడలే. అంటే సెంటిమెంట్ కొంచెం తగ్గింది మేడం
త్రివిక్రమ్ మార్క్ సెంటిమెంట్ ఉందా?
రావు రమేష్ ప్రకాష్ రాజ్ చూస్తే రొటీన్ అనిపిస్తుంది ఏమన్నా?
అనిపిస్తుంది, అక్కడక్కడ అనిపిస్తుంది. కానీ ప్రకాష్ రాజ్ పాత్ర అయితే పర్వాలేదు. రావు రమేష్ ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే బాగుండే అనిపిస్తుంది, ఎందుకంటే ఆయన ఏ పాత్ర అయినా బాగా చేస్తాడు. వాళ్ళ డాడీ తర్వాత రావు రమేష్ చేయాలి అటువంటి పాత్రలు, ఆయనకి ఇంకా ఎక్కువ పాత్ర ఇవ్వలేదనే ఫీలింగ్ కలిగింది.
సినిమా లాగిందంటారు
కామెడీ నార్మలే ఉంది భయ్య, పెద్ద గేమ్ లేదు, నార్మలే ఉంది, నార్మలే ఉంది సినిమా అయితే చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. ఫ్యాన్స్కి ఓకే, ఫ్యాన్స్ వరకు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు అంతే.
సినిమా లాగ్ అయిందంటున్నారు.
లాగని లేదు మేడం, ఫస్ట్ హాఫ్లో అంత ఎంటర్టైన్మెంట్ కాలేదు, సెకండ్ హాఫ్లో దాన్ని కవర్ చేసేసాడు కామెడీతో, వెన్నెల కిషోర్తో.
కుర్చీ సాంగ్ అంత బాగాలేదు అనుకున్నంత లేదంటున్నారు.
మనం ట్రైలర్లో రిలీజ్ అయిన సాంగ్లో ఊహించేసుకొని ఎక్కడికి వెళ్ళిపోతాం, ఆ ఊహతో వెళ్తే తక్కువనే అనిపిస్తుంది. కానీ తాత కనపడితే ఇంకొంచెం ఒక రేంజ్ ఉండేది, తాత కనపడకపోవడం ఒకటి డిసప్పాయింట్. పాట పరంగా సినిమాల్లో అన్ని పాట పరంగా Kurchi Thatha పాట బాగుంది, ఆయన కనపడకపోతే ఒకటి మైనస్ అనిపించింది. తమ్మను ఓకే, తమ్ముడు తమ్మను I'm sorry, క్షమించి ఈసారి నీకు ఎక్కువ మార్కులు ఇవ్వలేకపోతున్నా. త్రివిక్రమ్కి ఇంకా చేసుకోవాలన్న, ఇంకా కావాలి, ఇంకా కావాలి. బాబుది సంక్రాంతి కంటే ఇంకా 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 కావాలి. బాలయ్య బాబు అఖండ సినిమాలు వస్తే ఏ సౌండ్ వస్తుంది మనకు, అటువంటి ఆ రేంజ్లో సినిమాలు ఏ సౌండ్ వస్తుంది వస్తే సంక్రాంతికి ఇటువంటి సినిమాలు వస్తే అది కూడా బాబుది వస్తే ఆ రేంజ్ కావాలి. సో త్రివిక్రమ్ మార్క్ కూడా కొంచెం మైనస్లోనే ఉన్నారు ఈసారి.
రేటింగ్ ఎంత ఇస్తారు ఓవరాల్గా?
3 లోపే ఇస్తాం మేడం. శ్రీలీల ఎక్కువ పాత్ర లేదు కానీ ఉన్నంత వరకు ఆమె బాగా చేసింది, డ్యాన్స్లో మాత్రం ఇరగ తీసేసింది, కొంచెం రొమాంటిక్గా చూపించారు, అలానే వల్గర్గా ఏం లేదు, చాలా బాగుంది. శ్రీలీల పాత్ర కూడా బాగానే అనిపించింది.